పాప అన్నప్రసరణ కోసం అని చెప్పి విక్కీ వాళ్ళ ఇంటికి అరవింద వస్తూ ఉంటుంది. ఇంతలో పాపని ఎత్తుకొని చాలా ముద్దులాడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మకి ఇవ్వబోతూ ఉంటే పాప ఎంతకీ వెళ్ళకపోవటంతో అక్కడ ఉన్న అరవింద అయితే నేను మళ్ళీ వస్తానమ్మా, మళ్ళీ నిన్ను ఎత్తుకుంటాను కదా అని చెప్పేసి అయితే పాపని ఇచ్చేస్తూ ఉంటుంది. అది చూసిన పద్మావతి అయితే చూసారా అమ్మ ప్రేమ ఎలా ఉందో, అమ్మ దగ్గర నుండి వెళ్ళనంటుంది, నేను ఏమైనా మోసం చేస్తున్నానా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే అరవిందాన్ని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. దివ్య దగ్గరికి మురళీకృష్ణ వచ్చి ఆ పాప మా పాపే, వాళ్ళ పాప కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఆ పాప మీ పాప, నీకు ఎలా తెలిసింది ఆ పాప మీ పాపేనని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా పాపను దొంగలించడానికి, అప్పుడే నాకు తెలిసింది ఆ పాప మా పాపేనని, వీళ్ళు తెచ్చి పెంచుకుంటున్నారని అప్పుడే నాకు అర్థమైంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే అవును హాస్పిటల్లో నేను అరవిందాన్ని బెదిరించాను కదా, ఆ పాప మా పాపేనని అప్పుడే నాకు అర్థమైపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే అవునా, ఈ విషయం నీ ఒక్కడికే తెలుసా ఇంకెవరికైనా తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళి అయితే ఏమో నాకు ఆ విషయం తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.